Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు అమ్మమ్మల కాలం నాటి ఫుడ్ రెసిపీ రాగి తోపా అయితే చేసి చూపించబోతున్నాను. హెల్త్కి రాగి తోపా అనేది చాలా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్, ఎముకలకి బలాన్ని ఇస్తుంది, రక్తం తక్కువగా ఉన్నప్పుడు రక్తం పట్టేటట్టుగా చేస్తుంది. కాబట్టి రాగి తోప అనేది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచిది. సో దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక ఒక కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకొని, ఒక కప్పు బెల్లం తురుముకి వన్ అండ్ హాఫ్ కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని, వాటర్లో బెల్లం అంతా కూడా బాగా కరిగి వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలి. సో బెల్లం పాకం పట్టే పని లేదు, జస్ట్ బెల్లం అంతా కూడా వాటర్లో కరిగి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనకు సరైన పాకం రెడీ అయినట్టు అనమాట. సో దాన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో నలకలు ఏమైనా ఉన్నట్టయితే గనక అవి పోతాయన్నమాట. సో ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని బెల్లం వాటర్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో అదే కడాయిలో స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని అదే కడాయిలో ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎంత ప్యూర్గా ఉంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు రాగి పిండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్పు దాకా బెల్లం తురుముని యాడ్ చేసుకోవచ్చు. నేను మీడియం స్వీట్ ఇష్టపడే వాళ్ళ కోసం కొలతలు చెప్తున్నాను. సో ఈ నెయ్యి అనేది కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్పు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. రాగి పిండి యాడ్ చేసిన తర్వాత వెంటనే కలపాలి, లేదంటే రాగి పిండి అడుగు అడుగంటిపోతుంది, మాడిపోతుంది. సో అలా కాకుండా రాగి పిండిని వెంట వెంటనే కలుపుతూ నెయ్యి అంతా కూడా రాగి పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. కాస్త నెయ్యి పట్టి రాగి పిండి అనేది మంచి స్మెల్ వస్తున్న టైంలో ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు దాకా కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో పచ్చి కొబ్బరి తురుము నా దగ్గర అందుబాటులో లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరి తురుముని హాఫ్ కప్పు దాకా యాడ్ చేస్తూ ఉన్నాను. కొబ్బరి తురుముని అయితే అస్సలు స్కిప్ చేయకండి, కొబ్బరి తురుముతోటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రాగి తోపది. ఈ విధంగా కొబ్బరి తురుము అంతా కూడా రాగిలో రాగి పిండిలో మొత్తం కలిసిపోయి మంచి స్మెల్ వస్తున్న టైంలో మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అస్సలు అడుగంటనియొద్దు. సో ఈ విధంగా కొబ్బరి అంతా కూడా రాగి పిండిలో పూర్తిగా కలిసిపోయింది. ఇప్పుడు బెల్లం వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా అయినట్టయితే రాగి తోప అనేది మళ్ళీ పల్చగా అయిపోతుంది. సో టేస్ట్ అంత బాగుండదు. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి సో ఇలా బెల్లం వాటర్ అన్ని యాడ్ చేసిన తర్వాత మరో రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. సో నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిదే కాబట్టి నెయ్యి తినడానికి ఏమి ఇబ్బంది పడద్దు. సో ఆ నెయ్యి అనేది మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అయితే కనుక హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. సో ఇలా దగ్గర పడుతూ కడాయిని ఈ రాగి తోప అనేది విడిపోతున్నప్పుడు, ఇలాంటి కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు కడాయితో రాగి తోప అనేది సపరేట్ అయిపోతున్నప్పుడు రెడీ అయిపోయినట్టు అన్నమాట. స్టవ్ సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని లేదా ఒక బౌల్లోకి తీసుకొని దీనిపైన ఎండు కొబ్బరి పొడిని చల్లుకోవాలి. చల్లుకొని కాస్త ట్యాప్ చేస్తున్నట్టుగా అన్నట్టయితే కనుక మనకి రాగి తోప అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అస్సలు నమ్మరు ఇంత బాగుంటుంది టేస్ట్ అని అంటే కనుక. కొబ్బరి పొడిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలకి హెల్తీగా చేసి పెట్టాలనిపించినప్పుడు కానీ ఈ రాగి తోపని బ్రేక్ఫాస్ట్లోకి కానీ, లంచ్లోకి కానీ, డిన్నర్లోకి కానీ దేనిలోకైనా తీసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అంతే ఈ వీడియో. Bye bye.